కాళహస్తీశ్వరలింగం అయి ఉన్నాడు. అలాగే సూర్యుడికి చెయ్యలేం కాబట్టి సూర్యలింగంగా కోణార్కలో శివలింగం ఉంది. అలాగే చంద్రుడికి పూజ చేయలేం కాబట్టి చంద్రలింగంగా ఒరిస్సాలో సీతాకుండంలో వెలిశాడు. యజమాని నేను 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 అన్న భావనకి పూజ చెయ్యలేం కాబట్టి కాఠ్మండు నేపాల్ యజమాన లింగం అయ్యాడు పశుపతినాథ్. కాబట్టి ఈ నేను ఆ నేనులో కలిసిపోయి అఖండమైపోవాలి, అందుకే పశుపతినాథ్ అయ్యాడు. ఇప్పుడు ఈ 8 మూర్తులాయని, 8 మూర్తులాయనై 8 లింగములుగా మారాడు. ఆయన కానిది, ఆయన వలన పొందని సుఖము ఈ లోకంలో ఏముంది నాకు చెప్పండి? అందుకే కృతజ్ఞతతో భయంకరమైనటువంటి పాపం చేయించాలి వీడితో అనుకుంటే 2 శాపాలు ఇస్తారు. ఒకటి, నీ ఇంట జిల్లేడు చెట్టు పుట్టుగాక, నీ జీవితమునందు నీకు శివభక్తి లేకుండుగాక అని శపిస్తారు. ఇంట్లో జిల్లేడు చెట్టు పుట్టిందనుకోండి, ఐశ్వర్యం పోతుంది. అందుకే ఇంట్లో జిల్లేడు చెట్టు పుడితే వెంటనే జిల్లేడు చెట్టు తీసేస్తారు. ఇంటి ప్రహారీ గోడ బయట ఉండాలి తప్ప ఇంట్లో జిల్లేడు చెట్టు ఉండకూడదు. 2, శివభక్తి నీకు కలగకుండుగాక. వాడికి శివభక్తి లేకుండా పోయిందనుకోండి, వాడంత కృతజ్ఞుడు ఇంకొకడు ఉండడు. రౌరవాది నరకాలకు పోతాడు, కొన్ని కోట్ల జన్మలు తిర్యక్కుగా పోతాడు. అందుకే అవతల వాణ్ణి ఉద్ధరించాలనుకున్నారనుకోండి, నీకు శివభక్తి కలుగుగాక అని ఆశీర్వచనం చేస్తారు. అంత గొప్పది శివభక్తి. ఆయన అశుతోషుడు. అన్నీ ఆయన ఉంటే ఆయనకి మనం ఏమివ్వాలి? ఆయనకి మనం ఇవ్వడానికి ఏముండదు. అందుకే శివుడికి ఒక్కడికే ఒక పేరుంది, ఆయనకి అశుతోషుడు అని ఒక పేరు. అశుతోషుడు అంటే ఎంత చిన్నదని మీరంటారో అంత చిన్నదానికి అంత పెద్ద పొంగు పొంగగలిగిన వాడు. అంత పొంగిపోతాడు. అంత పొంగిపోయే లక్షణం అంత చిన్నదానికి ఉన్నవాడెవరో ఆయనని అశుతోషుడు అంటారు. ఆయనకి పట్టుకెళ్ళి ఇది ఇస్తే సంతోషిస్తాడని ఏం లేదు. అందుకే సద్యోజాతుడు. మీరు ఎక్కడ నిలబడి మనసులో ఆయన్ని తలుచుకుని సంతోషించారనుకోండి, ఒక నమస్కారం చేశారనుకోండి, పొంగిపోతాడంతే. ఉబ్బులింగడు అంటే వెళ్ళి పొగిడితే పొంగిపోతాడు కాదు, అది తప్పు. అలా అనకూడదు. ఉబ్బులింగడు అసుతోషుడు అన్న మాటకు అర్థం ఏంటంటే, భక్తి కలిగిన వాడు ఏం చేశాడని అడగడు, భక్తి అంటూ ఉంటే చాలు. శ్రీశైలేషు భజింతునో యభవు కాంచీనాథు సేవింతునో కాశీవల్లభు కల్వబోధును మహాకాళేషు సేవింతునో నా శీలం అణువైన మేన్వడుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాసహాసములచే శ్రీకాళహస్తీశ్వర. ఏమీ చెయ్యలేదు శివ, నన్ను కాపాడు అని అడిగితే చాలు, గుర్తుపెట్టుకుంటాడు. అందుకే శ్రీకాళహస్తిలో పశ్చిమాభిముఖుడై ఉంటాడు. పశ్చిమం దేనికి గుర్తు? సూర్యాస్తమయానికి గుర్తు. సూర్యాస్తమయం అంటే అయిపోయింది, పొద్దు వాలిపోయింది.
దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకో అంటారు. పెద్ద దీపం సూర్యుడు. సూర్యుడు పశ్చిమానికి ఒరిగిపోయి సూర్యాస్తమయం అయిపోయిందంటే అయిపోయింది. జీవితం అయిపోయింది అనడానికి గుర్తేమిటంటే సూర్యాస్తమయం. అటువంటప్పుడు ఆఖరి ఊపిరిలో నీ ఊపిరిని నేను భగవన్నామంగా మార్చి నీ చేత భగవన్నామం చెప్పించి నువ్వు భగవన్నామం చెప్తూ వెళ్ళిపోయావన్న పుణ్యంతో నిన్ను నాలో కలుపుకుంటానని అభయం ఇస్తాడు ఆయన. అందుకు పశ్చిమాభిముఖుడు అవుతాడు. అక్కడ శ్రీకాళహస్తి వెళ్ళి నమస్కారం పెట్టాడు అనుకోండి, గుర్తుపెట్టుకుంటాడు. వీణ్ణి నేను గుర్తుపెట్టుకోవాలని వాడి ఆఖరి ఊపిరిలో భగవన్నామం చెప్పిస్తాడు. చెప్పించి తనలో కలుపుకుంటాడు. అసుతోషుడు. ఆయనకి ఇది చెయ్యాలనేం లేదు. శివుని శిరమున కాసిన్ని నీళ్లు చల్లి పత్తిరి సుమంతనెవ్వాడు పారవయిచు కామధేనువు వానింటి గాడి పశువు అల్ల సురశాఖ వానింటి మల్లె చెట్టు అన్నారు. లోకంలో ఎవరి మీదైనా మనకి ప్రీతి కలిగిందనుకోండి, వాళ్ళ నెత్తి మీద చెంబు నీళ్లు వచ్చామనుకోండి, ఎంత అసహ్యం వేస్తుంది వాళ్ళకి. అయ్యా మీరంటే మాకు ఎంతో ప్రేమ కలిగిందండి, అందుకని మీ మీద నీళ్లు పోస్తున్నామని ఇంట్లో బిందెలో నీళ్లు తీసుకొచ్చి మీద పోసామనుకోండి, నీకు బుద్ధి ఉందిరే, ప్రేమ కలిగితే నమస్కారం పెట్టు, నీకు ఉంటే కాస్త పాయసం పెట్టు, రెండు లేదు ఏం అక్కర్లేదు ఓ నమస్కారం పెట్టు, అది కాదు ఇది కాదు ఇది మేము నీళ్లు పోసామంటాడు. పోనీ ఆ నీళ్లు పోయడం అయినా ఎవడైనా శ్రద్ధగా పోస్తాడేమిటి? ఆయనకి అభిషేకం చేయడం, ఆయనకి అభిషేకం చేసేటటువంటి ప్రక్రియ చూస్తే మనసు చివుక్కుమంటుంది. ఆయన దగ్గరికి వెళ్ళి ఇన్ని నీళ్లు ఆయన ఇస్తే ఓ ఉద్ధరినట్టుకుని పోయడం మొదలెడతాడు. తను ఎప్పుడైనా నేల మీద అన్నం పెట్టుకు తింటాడా? కటిక నేల మీద భార్య అన్నం పెట్టి పప్పేస్తే కలుపుకు తింటాడా? శివాలయంలో కొబ్బరి చెక్కలు నైవేద్యం పెట్టడం కటిక నేల మీద, శివలింగం ఎదురుగుండా నేల మీద కొబ్బరి చెక్కలు పెట్టి దిక్కుమాలిన వాడికి దరిద్రుడికి పెట్టినట్టు పెట్టడం ఎంత దోషం. ఏ పళ్ళెం లేదా శివాలయంలో? ఓ పళ్ళెం ఖాళీ చేసి తీసుకొచ్చి అందులో కొబ్బరి చెక్కలు పెట్టి నైవేద్యం పెట్టడం చేత కదా? ఎందుకంత ధిక్కార ధోరణి? అదే మర్యాద? అదే భగవంతుడి పట్ల ప్రవర్తించవలసినటువంటి తీరు? అదే భక్తికి లక్షణం? ఒక పని చేస్తున్నామంటే అలా మనకి చేస్తే అన్న ఆలోచన ఉంటే భక్తి, లేనినాడు భక్తి ఒకటి బూడిద. నాకు పెడితే తింటానా అలాగా? నేను మీ ఇంటికి వస్తే నేల మీద అన్నం పెడితే నేను తింటానా? శివుడికి ఎందుకు పెడతావు కొబ్బరి చెక్కలు నేల మీద శివలింగం ఎదురుకుండా? ఏ పళ్ళెం తీసుకొచ్చి పళ్ళెంలో పెట్టి నైవేద్యం పెట్టడం చేత కాదా? అంత పళ్ళెం లేకుండా ఉందా శివాలయం? అంత పళ్ళెం లేకపోతే ఊళ్ళో వాళ్ళు ఇస్తారు పళ్ళాలు, అంతే తప్ప అలా నైవేద్యాలు పెట్టకూడదు. ఇక్కడ కాదు ఎక్కడైనా అంతే. కాబట్టి శివుని శిరమున కాశీని నీళ్లు చల్లి అభిషేకం చేసేవాడెవడు? ఆయన నెత్తి మీద నీళ్లు చల్లడమే ఇష్టం వచ్చినట్టు, ఉద్ధరణితో తీసి ఇలా అండం. ఏది ధారగా అభిషేకం చేస్తున్నవాడెవరున్నాడు? అయినా ఆయన సంతోషపడిపోతున్నాడు. పోన్లేరా వీడంటే ఇలా అరుస్తాడు కానీ నేను అలా బాధపడ్ను. పిల్లాడు వాడు ఏదో పాపం నన్ను నమ్ముకు తిరుగుతున్నాడు, వీడికే వేదిక మీద కూర్చుని ఎన్నైనా చెప్తాడు. అంతరాలయంలో రోజు 6 గంటలు రోహిణీ కార్తీలో నిలబడితే తెలుస్తుంది కష్టమేమిటో. ఏదో ఒక్క రోజు తెలియక పెట్టాడేమో. కాబట్టి ఆయన పట్టించుకోడు, ఆయన ఉదారుడు. కాబట్టి శివుని శిరమున కాశీని నీళ్లు చల్లి, కాశీ నీళ్ళు ఇలా చల్లితే చాలు ఆయన పొంగిపోతాడు. పత్తిరి సుమంత నెవ్వాడు పారవయిచ్చు. పరమ సంతోషంతో పత్రి తీసి పూజ చేసిన వాడెవరు? కార్తీక మాసంలో అయ్యో బాబోయ్ ఆయనకి 1,00,000 బిల్వార్చనలు, కోటి బిల్వార్చనలని బిల్వార్చన చేస్తుంటే చూసిన వాడికి ఒళ్ళు జలదరిస్తుంది. ఆ రొట్టంతా తీసుకొస్తారు గుళ్ళల్లో, కనీసం ఓ బట్ట కూడా పరచరు, నేల మీద పారేస్తారు. నేల మీద పడేస్తే పృథివీ శివలింగం, ఏమైంది? అయిపోయింది పూజ. నేల మీద పడితే పూజ అయిపోయింది అంతే. ఎందుకంటే పృథివీ శివలింగం అని ఇందాకనైనా చెప్పాను, అంటే పూజ అయిపోయిందా? ఇప్పుడు అయిపోయిన పూజకి మళ్ళీ అదే పత్రి తీసి వేస్తే ఏమైంది? పునఃపూజ అయింది. పూజ ఎక్కడైంది? 2, పత్రి వేసేటప్పుడు ఒక విధానం ఉంది. చీడ, పీడ, పురుగు, సాలెపురుగు, చీమ అది చిరిగిపోవడం కానీ ముక్క విడిపోవడం కానీ ఉండకూడదు. పరమ జాగ్రత్తగా ముచికతోటి మూడాకులున్నవి తీసి పళ్ళెంలో పేర్చి ముచిక పైకొచ్చేటట్టుగా పట్టుకుంటే ముచిక ఒక్కటి తీసి ఇలా గుండెలకి చూపించి వేస్తే శివలింగం మీద మారేడు దళం తిరగబడితే ఐశ్వర్యం, బోర్లా పడితే జ్ఞానం. ఏం జరిగినా ఫలితం ఇచ్చేస్తుంది. అలా వెయ్యాలి మారేడు దళాన్ని. ఏది ఇంతంత రొట్ట చేతులతో ఇచ్చి ఆయన మీద విసిరేస్తారు. మీరు ఎప్పుడైనా గమనించండి, మారేడు దళాల మధ్యలో చేతులు పెట్టి కాసేపు ఉంచండి, బొబ్బలెక్కుతాయి. అంత వేడి మారేడు దళం. అంత మారేడు దళాలతో గుళ్ళో ఆయన శివలింగాన్నంతటినీ కప్పేస్తారు. నిజంగా ఆయన ఎంత ఉడికిపోతాడు లోపల. అలా కప్పేస్తే కనీసం కనపడుతుందా? ఆయన అంతటా ఉంటాడు నిజమే. భక్తి అన్న మాటకి ఉన్నాడన్న మాట ఒకటి ఉందిగా. ఏది పూజ అసలు? అసలు ఆ భావన ఎక్కడుంది? పత్తి రిసుమంత నెవ్వాడు పారవయిచు. వాడు పత్రి పారేశాడంతే ఆయన మీద. అయినా కూడా ఆయన ప్రసన్నుడై కామధేనువు వానింటి గాడి పశువు. అలా పత్రి విసిరేసిన వాడికి కామధేనువుని తెచ్చి వాడు దొడ్లో కట్టేస్తాడు. నీ కోరికలు తీర్చుకోరా అంటాడు. అల్ల సురశాఖ వానింటి మల్లి చెట్టు, కల్పవృక్షాన్ని తీసుకొచ్చి అటువంటి వాడి ఇంట్లో పెరట్లో పాతి నీ కోరికలు తీర్చుకోరా అంటాడు. అపరాధం అన్నది పట్టించుకోకుండా లోపలికి వచ్చాడు, నమస్కారం పెట్టాడు, అంతే చాలని పొంగిపోయేవాడెవరో వాడు అసుతోషుడు తప్ప నాకు ఇది ఇవ్వాలన్న కోరిక వాడికి ఉండదు అసలు. అంతటి ప్రసన్న హృదయుడై చిన్న దోషం కూడా పట్టించుకోకుండా శివ అని పిలిచినంత మాత్రం చేత పొంగిపోయేటటువంటి మనసున్నవాడెవరో వాణ్ణి శివుడని పిలుస్తారు. అందుకే మీరు చూడండి, శివభక్తి యొక్క చరిత్ర మీరు పరిశీలనం చేస్తే లోకానికి అపరాధంగా కనపడినవన్నీ కూడా భక్తి ఉన్నప్పుడు ఆయన ఉపచారంగా తీసుకున్నాడు. లోకం అపచారంగా తీసుకుంది దాన్ని. ఒకానొకప్పుడు శివభక్తులు 63 మంది ఉన్నారు నాయనార్లు. అందులో తిరు నీలనక్క నాయనార్ అని ఒక నాయనార్. ఆ నాయనార్ పరమేశ్వరుడికి కళ్ళు మూసుకుని మారేడు దళాలు వేస్తున్నాడు. భార్య మారేడు దళాలు